ఆరోగ్య అభిలాషులారా, నా ఈ కార్యక్రమాలన్నింటినీ వీక్షిస్తున్నటువంటి మీకు నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సలహాలు, సూచనలు ఏవైతే ఉన్నాయో మీరు అందరూ కూడాను చక్కగా ఈ యొక్క పాయింట్స్ అన్నిటినీ కూడాను మీరు అవసరమైతే ఒక నోట్స్ తీసుకొని వీటిని ఒక రికార్డుగా పెట్టుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రికార్డుని మీరు మెయింటైన్ చేసుకుంటూ ఎవరైతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తెలిసిన వారు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైతే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారో, ఎవరైనా మీకు ఫోన్ చేసినా లేదా మీ పక్క నుండి మీకు చెప్పినా మీరు వెంటనే వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారికి వెంటనే మీరు ఈ పాయింట్ని గుర్తించి వారికి ప్రెజర్ చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా ఆపద కాలంలో, ఎమర్జెన్సీలో మీరు వారిని రక్షించిన వారు అవుతారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ప్రతి క్లాస్ని మీరు విడవకుండా చాలా చక్కగా నేర్చుకొని మీరందరూ కూడాను మీ ఆరోగ్యం మీ చేతుల్లో, రివర్స్లో మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ మీకు మీరు మీ కుటుంబానికి డాక్టర్ అవ్వాలని కోరుకుంటూ, ఆరోగ్య అభిలాషులారా, ఈరోజు ఈ యొక్క 12వ డే క్లాస్లోనికి మీ అందరికీ స్వాగతం. మరి ఈ క్లాస్లో మనం ముఖ్యంగా చాలామంది సఫర్ అవుతున్నటువంటి ఒక సమస్య గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. అది షోల్డర్ పెయిన్. ఈరోజు మనం గమనించినట్లయితే ఈ యొక్క షోల్డర్ పెయిన్ రావడానికి చాలా కారణాలు ఉండవచ్చు. కానీ ఒక్కసారి సమస్య వచ్చిన తర్వాత చాలామంది చేయి లేపలేకపోవడం, పనులు చేసుకోలేకపోవడం, ఇలా అనేక రకాల సఫరింగ్స్ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మరి ఈ యొక్క షోల్డర్ పెయిన్ ఎందుకు వస్తుందని మనం గమనించినట్లయితే షోల్డర్ పెయిన్లో ముఖ్యంగా మనం ఒక 2-3 కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి, వాత దోషాలు మరియు పిత్త దోషాల వల్ల ఈ యొక్క షోల్డర్ పెయిన్స్ రావడానికి అవకాశం ఉంది. రెండవది, మైక్రో సర్క్యులేషన్ తగ్గినప్పుడు. మూడవది, విటమిన్ డిఫిషియన్సీ వచ్చినప్పుడు. నాలుగవది, ఎవరైతే ఈ యొక్క డయాబెటీస్తో బాధపడుతుంటారో, షుగర్ వ్యాధితో బాధపడుతుంటారో వాళ్ళలో వాత దోషాలు పెరిగి మైక్రో సర్క్యులేషన్ పూర్తిగా తగ్గించబడి వారికి ఈ యొక్క మెడ నొప్పులు మరియు ఈ యొక్క షోల్డర్ పెయిన్స్ రావడానికి అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఎవరైతే యాక్సిడెంట్లలో దెబ్బ తగలడం కానీ, ఇంకా కొంతమందికి ఆర్థరైటిస్, ఆస్టియో ఆర్థరైటిస్, ఆర్థోపోసిస్, ఆర్థోపోరాసిస్ లాంటి ఇలా అనేక రకాల సమస్యలతోటి ఈ యొక్క షోల్డర్ పెయిన్ రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, ముఖ్యంగా మనం చేసుకోవాల్సినటువంటి మొట్టమొదటి సవరణ వాత దోషాలని తొలగించడం. సో మీరు ఎప్పుడు కూడాను మీ యొక్క స్టమక్ని మీరు ఏది తిన్నప్పటికీ కూడాను చక్కగా ఈజీగా అరిగేటట్టుగా అలాంటి మంచి ఆహారాన్ని, బలమైన ఆహారాన్ని మనం తిన్నప్పుడు చక్కగా వాత దోషాలు తొలగించబడతాయి, గ్యాస్ ట్రబుల్ కంట్రోల్ అవ్వబడుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది, స్టమక్ యొక్క ఘట్ పెరుగుతుందని మనం ఇక్కడ గుర్తించాలి. అండ్ రెండవది, ఈ కాలంలో చాలామంది ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వలన కూడా ఈ యొక్క షోల్డర్ పెయిన్ రావడానికి అవకాశం ఉంది. సో కాబట్టి మొదటగా వాత దోషాలు తగ్గించుకోండి. రెండవది, రెగ్యులర్గా ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు ఉదయకాలము సాయంకాలము చక్కగా ఈ యొక్క ఫిజికల్ ఎక్సర్సైజెస్ కనుక మనం రెగ్యులర్గా చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా బాడీలో ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, ఈ యొక్క నొప్పి నివారణ తగ్గుతుంది మరియు పూర్తిగా మనం ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఆక్యుప్రెషర్ క్లాస్లో మీకు ఒక అద్భుతమైన పాయింట్ని నేను ఇప్పుడు సూచిస్తున్నాను. ఒకవేళ మీరు ఎమర్జెన్సీ టైంలో ఒకవేళ మీరు యొక్క షోల్డర్ పెయిన్తో కనుక బాధపడుతున్నట్లయితే ఇక్కడ నేను చూపించినటువంటి యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ని మీరు ప్రెషర్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇంగ్లీష్ మందులు వాడుతున్నప్పటికీ, ఒకవేళ మీరు ఫిజియోథెరపీ చేయించుకుంటున్నప్పటికీ ఈ యొక్క ఆక్యుప్రెషర్ చేసుకోవడం ద్వారా ఇంకా త్వరగా కోలుకొని మీరు ఆరోగ్యంగా ఉంటారు. సో ఇక్కడ ముందుగా మనము ఇక్కడ ఆక్యుప్రెషర్ పాయింట్ని మనం గుర్తించుదాము. ఇక్కడ మనం గమనించినట్లయితే మనకి ఇక్కడ ఉన్నటువంటి యొక్క రేఖ ఎండింగ్ లో చిటికిన వేలికి కింద భాగంలో ఇక్కడ మనము షోల్డర్ పెయిన్ ఇక్కడ మనం గుర్తిస్తున్నాము. షోల్డర్ యొక్క లొకేషన్ ఇక్కడ మనము గుర్తిస్తున్నాం. అదేవిధంగా ఇంకొక చేతికి కూడాను చిటికిన వేలికి క్రింద ఇక్కడ మనము ఈ భాగంలో దీన్ని మనం గుర్తిస్తున్నాం. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, చక్కగా మన యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ అయినటువంటి థంబ్ ఫింగర్ ని తీసుకొని ఇక్కడ మనం ప్రెస్ చేయాలి. ఎలాగా? లోతుగా, స్లోగా press release, press release, press release, press release. అదేవిధంగా ఇంకొక హ్యాండ్కి press release, press release, press release, press release. గత క్లాసులో మీకు చెప్పినట్టుగా ఒకవేళ మీకు మెడ నొప్పులు ఉండి షోల్డర్ పెయిన్ ఉన్నట్లయితే చక్కగా ఈ యొక్క మెడ భాగంలో ఉన్నటువంటి పాయింట్ను కూడా మీరు గుర్తుపెట్టుకొని ఈ యొక్క మెడ భాగంలో ఉన్నటువంటి పాయింట్ను కూడా మీరు కొంతసేపు ప్రెజర్ చేసినట్లయితే చక్కగా మెడ నొప్పి మరియు ఈ యొక్క షోల్డర్ భుజాల నొప్పులు కూడా మనకి కంట్రోల్ వస్తాయి. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, చెప్పబడినటువంటి ఈ యొక్క క్లాస్లో ముందుగా వాత దోషాలు తగ్గించుకోండి. రెండవది రెగ్యులర్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయండి. దాంతో పాటుగా ఈ యొక్క షోల్డర్ పెయిన్ కావాల్సినటువంటి యొక్క ఆక్యుప్రెషర్ని చక్కగా చేసుకొని మీకు వచ్చినటువంటి యొక్క షోల్డర్ పెయిన్ నుంచి మీరు ఫ్రీగా అవ్వాలని కోరుకుంటూ I wish you good health and all the best. Thank you.